నన్ను ట్రా ట్రాప్ చేసిండు బ్లాక్మెయిల్ చేస్తూ మేము లాగా ఉన్నప్పుడు దిగిన ఫొటోస్ బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బు తీసుకున్నాడు అప్పుడు వన్ ఇయర్ బ్యాక్ ఇప్పుడు మానసికంగా చాలా వేధిస్తుండు ఇంకా మా ఇంట్లో వాళ్ళని చంపుతా నిన్ను చంపుతా బయటకు వస్తా అని నన్ను బెదిరిస్తుండు ఇంకా కొ చాలాసార్లు నన్ను రోడ్డు మీద కొట్టిండు కాలేజ్ దగ్గరికి వచ్చి అక్కడ వచ్చి కొట్టిండు ఇంకో ఇప్పటికీ చాలాసార్లు మా ఇంటి సైడ్ వచ్చి కూడా నన్ను చాలా కొట్టిండు నేను ఏమన్నా అంటే నువ్వేమన్నా నోరు తెరిస్తే నేను చంపేస్తా చూడు నేను ఏంటే అని చెప్పి నన్ను బ్లాక్మెయిల్ బస్ బస్ స్టాప్లో బస్ ఎక్కినప్పుడు కూడా బస్ ఎక్కి వండెక్కు బస్టాప్లో వచ్చినప్పుడు అందరి ముందట పరుగు తీయడం కాలేజ్ దగ్గరకు వచ్చి అందరి ముందట ఫ్రెండ్స్ ముందట కొట్టడం బస్ స్టాప్లో ఎక్కుతావా ఇప్పుడు సస్తావా అని చెప్పి నన్ను బెదిరించడం ఇట్లా వేస్తుండే నీకు ఎయిడ్స్ ఇంజెక్షన్ ఇచ్చి నేను లైఫ్ లాంగ్ ఇట్లానే బతకాలి నువ్వు అని చెప్పి నన్ను అబ్బాయి పేరు విజయ్ కుమార్ నాగార్జున సాగర్లో ఉంటాడు ఏమన్నా ఇప్పుడు డిగ్రీ అయిపోయింది ఏం చదవట్లేదు సర్దార్ వల్లభాయ్ పటేల్ డిగ్రీ పీజీ కాలేజ్ సికింద్రాబాద్ దగ్గరగా నువ్వు ఏం కోరుకుంటున్నావు కావాలి నాకు వన్ తో లైట్ థ్రెడ్ ఉంది నాకు నుంచి వాళ్ళ నుంచి నాకు విముక్తి కావాలి నాకు బయటికి వెళ్ళాలన్నా కాలేజ్కి వెళ్ళాలన్నా నాకు భయం వేస్తుంది ఏం చేస్తాడేమో అని పేరెంట్స్ పేరెంట్స్ లేకుండా నేను బయటికి వెళ్ళలేకపోతున్నా చదువుకోలేకపోతున్నా ప్లస్ డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నా